A very good evening to all of you and welcome to the session 200 Grammar Rules, Bilingual English and Telugu. ఈరోజు మనం 1 to 4 rules ఏంటో చూద్దామండి. ఈ రూల్స్ అన్నీ కూడా నౌన్స్కి సంబంధించి, అందులో నౌన్స్లో మళ్ళీ ప్రాపర్ నౌన్కి సంబంధించి. ఇప్పుడు ఇది ఫస్ట్ సెషన్ కాబట్టి 1 to 4 rules. మనం ఫస్ట్ అసలు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీరు ఎలా నేర్చుకోవాలంటే, నిన్న కూడా నేను చెప్పడం జరిగింది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించి కొన్ని రూల్స్ ఉంటాయి. ఫస్ట్ ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించిన రూల్స్ నేర్చుకోవాలన్నమాట. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనకు ఉన్నది ఏంటంటే, ఫస్ట్ నౌన్, తర్వాత ప్రొనౌన్, తర్వాత వర్బ్. ఈ మూడు ఒక గ్రూప్. ఇవి అయిపోయిన తర్వాత యాడ్జెక్టివ్, అడ్వర్బ్, ఈ రెండు ఒక గ్రూప్. తర్వాత ప్రపోజిషన్, కంజంక్షన్, ఇంటర్జెక్షన్. ఇంటర్జెక్షన్ సంబంధించి రూల్స్ ఏమీ లేవండి. Out of 8, 7 parts of speech సంబంధించి రూల్స్ ఉన్నాయన్నమాట, అవి నేర్చుకోవాలి. వీటిల్లో ఫస్ట్ది ఏంటండి, నౌన్. ఈ నౌన్ కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నౌన్స్ ఉన్నాయి. అండ్ ఈరోజు మీరు నేర్చుకోబోయే రూల్స్ ఏంటంటే ప్రాపర్ నౌన్ సంబంధించి 4 రూల్స్ అన్నమాట. ఫస్ట్ది ఏంటో చూద్దాం. ఫస్ట్ రూల్ ఏంటంటే, the first letter of a proper noun should be a capital letter irrespective of its position in a sentence. అంటే అర్థం ఏంటండి, ప్రాపర్ నౌన్ అంటే ఏంటి? First of all proper noun అంటే specific name of a person or a thing. ఇవి జనరల్ వర్డ్స్ అండి. పర్సన్ ఆర్ థింగ్, అది ఏదైనా అవ్వచ్చు. స్పెసిఫిక్ నేమ్ అన్నది ఇంపార్టెంట్ వర్డ్ మాట, ఇంపార్టెంట్ ఎక్స్ప్రెషన్. మీకంటూ ఒక పేరు ఉంది, అది స్పెసిఫిక్. నాకంటూ ఒక పేరు ఉంది, అది స్పెసిఫిక్. ఈ సిటీ తీసుకుంటే ఒక పేరు ఉంది, కంట్రీ తీసుకుంటే ఒక పేరు ఉంది, ఇవన్నీ ఒక రివర్ తీసుకుంటే ఒక పేరు ఉంది. ఇవన్నీ కూడా ప్రాపర్ నౌన్స్ మాట. సో ఫస్ట్ రూల్ ఏంటంటే, ఈ ప్రాపర్ నౌన్ మనం ఎక్కడ చూసి యూజ్ చేసినా కూడా సెంటెన్స్లో స్టార్టింగ్లో ఉండొచ్చు, మిడ్ పొజిషన్లో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు. సెంటెన్స్లో ప్రాపర్ నౌన్ ఎక్కడ యూజ్ చేసినా ఫస్ట్ లెటర్ అన్నది క్యాపిటల్ లెటర్ ఉండాలి. The first letter of a proper noun should be a capital letter irrespective of its position in a sentence. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూడండి. First, Rohit is a student. Rohit అనేది ప్రాపర్ నౌన్, మనకి బిగినింగ్ ఆఫ్ the సెంటెన్స్లో ఉంది, first letter capital letter. I met Rohit yesterday. ఇక్కడ మనకి subject I, met verb, Rohit object position ఉంది, అయినా కూడా R capital letter. He wanted to meet Rohit. ఇక్కడ మనకి చివరి పొజిషన్లో ఉంది, at the end of the sentence, అయినా కూడా క్యాపిటల్ లెటర్. మీరు అనుకోవచ్చు, సార్ ఇది చాలా సింపుల్ రూల్, ఇది ఎందుకు మీరు చెప్తున్నారని చెప్పి. మీ అందరికీ తెలుసు, మనకి SBI PO, IBPS PO mains తీసుకుంటే డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్ అన్న పేపర్ ఉంటుంది. డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్ నేను online, offline especially offline descriptive English classes తీసుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళకి డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్ ఎస్సే ఎలా రాయాలి, రూల్స్ లెటర్స్ ఎలా రాయాలి, అవి చెప్పిన తర్వాత ఒక ఎక్సర్సైజ్ ఇస్తాను, రైట్ అబౌట్ హైదరాబాద్ అని చెప్పి. తర్వాత at random I cross check. చాలామంది స్టూడెంట్స్ హైదరాబాద్ అన్నది ఇలా రాస్తారు. ఇది రైట్ ఆర్ రాంగ్గా చెప్పండి. సెంటెన్స్ బిగినింగ్లో ఉంటే వాళ్ళు హైదరాబాద్ హెచ్ క్యాపిటల్ లెటర్ రాస్తారు, అదే సెంటెన్స్ చివరిలో ఉంటే హెచ్ స్మాల్ లెటర్ రాస్తారు. ఇది బీయింగ్ ఎ గ్రాడ్యుయేట్, ఇది యాక్సెప్టబుల్ మిస్టేక్ కాదు. ఎగ్జామ్లో కూడా not at all acceptable. అది దృష్టిలో పెట్టుకుని, అంటే చాలామంది స్టూడెంట్స్కి they don't know where exactly they should use ఈ క్యాపిటల్ లెటర్. వాళ్ళు ఏమనుకుంటారంటే స్టార్టింగ్లో అయితే క్యాపిటల్ లెటర్ యూజ్ చేయాలి, మధ్యలో ఉన్న చివరిలో ఉన్న అవసరం లేదనుకుంటారు. కానీ రూల్ ఏంటంటే మనం ఎక్కడ రాసిన ఓ ప్రాపర్ నౌన్ బిగినింగ్ అవ్వచ్చు, మిడిల్ అవ్వచ్చు, చివరిలో అవ్వచ్చు, first letter should be capital letter. I hope you guys got it. ఇది రూల్ నెంబర్ 1 అండి. డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్లో ఇలాంటి ఎర్రర్స్ చేయకూడదు, అందుకని ఇది రూల్ కింద చెప్పడం జరిగింది. రెండోది, ఈ ప్రాపర్ నౌన్స్ అనేవి తీసుకుంటే నేమ్స్ ఆఫ్ కంట్రీస్ మనకి ప్రాపర్ నౌన్స్ కింద వస్తాయి. Proper nouns, names of countries don't take articles. ఇది ఒక రూల్. ఒక ప్రాపర్ నౌన్ ముందు, అది ప్రాపర్ నౌన్ అన్నప్పుడు, నేమ్ ఆఫ్ ఎ కంట్రీ అన్నప్పుడు మనం ఆర్టికల్ యూజ్ చేయకూడదు. ఎగ్జాంపుల్స్ చూడండి. India is a culturally rich country. India ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు. He lives in France. France ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు. ఇవన్నీ proper nouns, names of countries. They were in Australia last year. Australia ముందు యూజ్ చేయకూడదు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, నిన్న కూడా ఇంట్రడక్షన్లో నేను చెప్పడం జరిగింది, మనకి ఇంగ్లీష్లో రూల్స్ ఉంటాయి.
At the same time exceptions ఉంటాయి. మీరు రూల్స్ నేర్చుకోవాలి, ఎక్సెప్షన్స్ కూడా నేర్చుకోవాలి. ఎగ్జామ్లో మనకి ఎక్సెప్షన్స్ బేస్ చేసుకుని క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రూల్ ఏంటండి, నేమ్స్ ఆఫ్ కంట్రీస్ అన్నవి ప్రాపర్ నౌన్స్. ఈ నేమ్స్ ఆఫ్ కంట్రీస్ ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు అనేది రూల్ నెంబర్ 2. బట్ ఇప్పుడు రూల్ నెంబర్ 3కి వెళ్దాం. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది, రూల్ నెంబర్ 3. ఈ రూల్ నెంబర్ 3 ఏంటంటే exceptions to the article rule. అంటే ఏంటి? Proper nouns names of countries ముందు మనం ఆర్టికల్స్ యూజ్ చేయకూడదు. దానికి ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఆ కంట్రీస్ పేర్లు ఏంటో మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకోవాలి. కంట్రీస్ ఏంటవి? The US, the UK, the Netherlands, the Irish Republic. ఇవన్నీ నేమ్స్ ఆఫ్ కంట్రీస్. కాకపోతే వీటి ముందు డెఫినెట్ ఆర్టికల్ the ఉంది చూడండి. అంటే ఏంటి? ఇవి ఎక్సెప్షన్స్ అన్నమాట. మనం రూల్స్ నేర్చుకున్నప్పుడు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి కాన్సెప్ట్స్ క్లియర్గా నేర్చుకోవాలి, రెండోది రూల్స్ నేర్చుకోవాలి. ఈ రూల్స్ నేర్చుకున్నప్పుడు మనకి ఎగ్జాంపుల్స్ కూడా వస్తాయి. ఈ ఎగ్జాంపుల్స్లో అన్ని ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకుంటే మంచిది. కాకపోతే కొన్ని ఎగ్జాంపుల్స్ చాలాసార్లు ఎగ్జామ్లో ఇవ్వటం జరిగింది. అలాంటి ఎగ్జాంపుల్స్కి నేను స్టార్ మార్క్ పెడతాను అనమాట. అంటే ఇంపార్టెంట్ అని చెప్పి, చాలాసార్లు ఇవ్వటం జరిగింది అని చెప్పి. ఎస్, వెరీ గుడ్. ఎవరండి ఇది? శివప్రసాద్. చాలాసార్లు ఎగ్జామ్స్లో మనకి the USA, the US, the UK మీ అందరికీ తెలుసు. అలాగే the UAE ఇది కూడా మీకు తెలుసు. ఇది అడగటానికి ఛాన్సెస్ తక్కువ. Thank you very much Bharat. కాకపోతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి the Netherlands, the Irish Republic. ఇంకొక ఎగ్జాంపుల్ ఉందండి, చాలాసార్లు ఇవ్వటం జరిగింది, the Philippines. ఈ మూడు ఎగ్జాంపుల్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి the Ukraine, కానీ ఇది కాంట్రవర్షియల్ అయింది. ఒకప్పుడు యుక్రెయిన్ ముందు the use చేసేవాళ్ళు, ఇప్పుడు ఒకసారి యూజ్ చేస్తున్నారు, ఒకసారి యూజ్ చేయటం లేదు. బట్ మీరు నేర్చుకోవటం ఎలా ఉండాలంటే కాన్సెప్ట్ ఫస్ట్ నేర్చుకోవాలి, రూల్స్ నేర్చుకోవాలి, ఆ రూల్స్కి సంబంధించి ఎగ్జాంపుల్స్ నేర్చుకోవాలి, ఆ ఎగ్జాంపుల్స్లో ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ మీరు ఈ రూల్ అంతా నేర్చుకుని ఎగ్జాంపుల్స్ గురించి ఆలోచించినప్పుడు the USA, the UK, the UAE ఇవి అంత ఇంపార్టెంట్ కాదు. బట్ మైక్ వర్క్ చేస్తుందండి. Is any problem with audio? Audio problem ఉంటే అందరు స్టూడెంట్స్ చెప్తారు. ఒక స్టూడెంట్ ఆడియో ప్రాబ్లం ఉంది అంటే అప్పుడు మీ సెట్టింగ్స్లో ప్రాబ్లం ఉన్నట్టు. Please check your settings.
ఈ మూడు ఎగ్జాంపుల్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. The Netherlands, the Irish Republic, the Philippines. No audio issue అండి, ప్లీజ్ చెక్ your settings. ఇప్పుడు రూల్ నెంబర్ 4 అన్నది మళ్ళీ చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగింది. ఈ రూల్ నెంబర్ 4 ఏంటంటే, a proper noun becomes a common noun when we place an article before it. ఒకసారి ఏమవుతుందంటే ప్రాపర్ నౌన్ ముందు ఆర్టికల్ యూజ్ చేస్తాం. ప్రాపర్ నౌన్ ముందు ఆర్టికల్ యూజ్ చేసినప్పుడు ఆ ప్రాపర్ నౌన్ కామన్ నౌన్ అయిపోతుందన్నమాట. ఇంకో విధంగా చెప్పాలంటే ఒక ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ ప్రాపర్ నౌన్ ముందు డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. ఎగ్జాంపుల్ చూడండి, లక్ష్మణ్ అన్నది ప్రాపర్ నౌన్, మిల్టన్ అన్నది కూడా ప్రాపర్ నౌన్, శ్యామ్ అన్నది ప్రాపర్ నౌన్, బెర్నార్డ్ షా అన్నది ప్రాపర్ నౌన్. బట్ ఇక్కడ మనకి ఒక టిపికల్ స్టూడెంట్ని తీసుకుంటే Lakshman is a Milton of a university, Shyam is a Bernard Shaw of a group. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇవి రెండు ప్రాపర్ నౌన్స్, వీటి ముందు ద ఉండకూడదు, ఇది ఎర్రర్ అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ ప్రాపర్ నౌన్ని మనం కామన్ నౌన్గా యూజ్ చేయడం జరిగింది. I will repeat, proper నౌన్ని common నౌన్గా use చేసినప్పుడు ఆ ప్రాపర్ నౌన్ ముందు డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. ఫెమిలియర్ ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. He is the Sachin of our team. మీలో చాలామందికి సచిన్ ప్రాపర్ నౌన్ అని తెలుసు, సచిన్ టెండూల్కర్ ఫేమస్ క్రికెటర్. కాకపోతే ఇక్కడ ఒక టిపికల్ స్టూడెంట్, ఒక typical candidate he is the Sachin of our team అన్నప్పుడు అదేంటి సచిన్ ముందు ద ఉంది, ఈ సెంటెన్స్ రాంగ్ ఏమో అనుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే సచిన్ అనేది ప్రాపర్ నౌన్ అయినా కూడా ఇక్కడ మనం కామన్ నౌన్గా యూజ్ చేయడం జరిగింది. అంటే ఏంటండి ఇక్కడ he is the Sachin అంటే మనం కంపేర్ చేస్తున్నామన్నమాట. ఈయన బ్యాటింగ్ చూసి ఈయన సచిన్ లాగా ఆడుతున్నారు కాబట్టి మనం ఏమంటున్నాము, he is the Sachin of our team అంటున్నాం. అంటే ఏంటి, ఇక్కడ కామన్ నౌన్గా యూజ్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా యూజ్ చేసినప్పుడు ఈ ప్రాపర్ నౌన్ ముందు ద అన్న ఆర్టికల్ యూజ్ చేయాలి, definite article. Exactly, wonderful. Who is this? Rashma Vanka. Wonderful. ఇది చాలా ఇంపార్టెంట్ రూల్ అండి. ఎందుకంటే యూజువల్గా ఎలా ఉంటుందంటే మీకు రూల్స్ అన్నవి ఒక్కోసారి చాలా ఆడ్గా అనిపిస్తాయి. That is also very good example Shivaprasad.
ఈ రూల్స్ అనేవి చాలా ఆడ్గా అనిపిస్తాయి అన్నమాట. అంటే ఇలాంటి సెంటెన్సెస్ మనకి రూల్ తెలియకపోతే ఈ సెంటెన్స్ రాంగ్ అనుకుంటాం. ఎందుకంటే మనకు ఒక విషయం తెలుసు, సచిన్ అనేది ప్రాపర్ నౌన్. ఈ ప్రాపర్ నౌన్ ముందు యూజువల్గా ప్రాపర్ నౌన్స్ ముందు ఆర్టికల్స్ యూజ్ చేయకూడదు అన్న విషయం మనకు తెలుసు. కాకపోతే ఇక్కడ ప్రాపర్ నౌన్ అయినా కూడా కామన్ నౌన్గా యూజ్ చేసాం కాబట్టి the use చేయొచ్చు. ఈ రూల్ మీకు తెలిస్తే ప్రాబ్లం లేదు, రూల్ తెలియకపోతే మటుకు ఇబ్బంది అవుతుంది. ఇవండి ప్రాపర్ నౌన్ సంబంధించి. ఇప్పుడు ఒక 5 క్వశ్చన్స్ తీసుకురావడం జరిగింది. Try to spot the errors. Identify the sentence with incorrect use of a proper noun. ఈ 4 సెంటెన్సెస్లో ఒక సెంటెన్స్లో ప్రాపర్ నౌన్ని రాంగ్గా యూజ్ చేయటం జరిగింది. అది ఏదన్నది మీరు ఐడెంటిఫై చేయాలి. The Pacific Ocean is the largest on earth. He graduated from the Delhi University in 2020. The Mahabharata is an ancient Indian epic. She moved to Paris last year. He is the epitome of success. But అది కొద్దిగా ప్రాపర్ నౌన్ కింద తీసుకోలేమండి. ఇక్కడ పెసిఫిక్ ఓషన్ మీరు ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చదవాలి. ఇన్కరెక్ట్ యూజ్ అని ఉంది, not correct use, incorrect use. ఒక ఓషన్స్ ముందు, సీజ్ ముందు, రివర్స్ ముందు మనం డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి, అవి ప్రాపర్ నౌన్స్ అయినా కూడా. ఇక్కడ the Pacific Ocean, nothing wrong. He graduated from the Delhi University, ఇక్కడ ఎర్రర్ ఉందండి. ఢిల్లీ యూనివర్సిటీ ముందు the use చేయకూడదు. The Mahabharata is an ancient Indian epic, ఇక్కడ ప్రాబ్లం లేదు. హోలీ బుక్స్ ముందు, ఎపిక్స్ ముందు మనం the use చేయాలి. She moved to Paris last year. Paris అనేది ప్రాపర్ నౌన్, ఆర్టికల్ ఏమీ లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. So what is answer here? B is incorrect use of proper noun. Question number 2. Which of the following proper nouns requires the definite article the before it? ఇక్కడ మనకి 4 ప్రాపర్ నౌన్స్ ఉన్నాయి. ఇందులో ఏ ప్రాపర్ నౌన్ ముందు డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి? Mount Everest, India, Red Sea, Mumbai. This is a good question. Question number 2. Try to answer. 4 proper nouns ఉన్నాయండి. ఏ ప్రాపర్ నౌన్ ముందు మనం డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి? కొంతమంది ఏ అని చెప్పడం జరిగింది, కొంతమంది సి అని చెప్పడం జరిగింది. మౌంట్ ఎవరెస్ట్ అన్నది name of a mountain. Name of a mountain అయితే మనం ఆర్టికల్ యూజ్ చేయకూడదు. మౌంటైన్ రేంజ్ అనుకోండి, ఆర్టికల్ యూజ్ చేయాలి. For example the Himalayas. Himalayas అనేది మౌంటైన్ రేంజ్, అప్పుడు the use చేయాలి. The Alps, The Andes, ఇవన్నీ మౌంటైన్ రేంజెస్, వీటి ముందు యూజ్ చేయాలి. కానీ మౌంట్ ఎవరెస్ట్ అన్నది నేమ్ ఆఫ్ ఎ మౌంటైన్, అప్పుడు యూజ్ చేయకూడదు. ఇండియా అన్నది proper noun, name of a country, use చేయకూడదు. ముంబై అన్నది సిటీ, ప్రాపర్ నౌన్ యూజ్ చేయకూడదు. అప్పుడు ఎక్కడ యూజ్ చేయాలండి? ఓషన్స్ ముందు, సీస్ ముందు, రివర్స్ ముందు మనం డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. అంటే ఆన్సర్ ఏంటంటే ఇది. ఇక్కడ మనం ఇది ఎలా రాస్తామంటే the red see, ఇది కరెక్ట్. రెడ్ సీ ముందు మనం the use చేయాలి, ఎందుకంటే సీ అన్నది ocean, sea, river, water falls, canals, వీటి ముందు మనం ప్రాపర్ నౌన్స్ అయినా కూడా డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 3, డిఫరెన్స్ అంటే ఏంటండి? In which of the following sentences is pluralization of a proper noun used incorrectly? Pluralization of proper noun ఏ సెంటెన్స్లో రాంగ్గా యూజ్ చేయటం జరిగింది? డిఫరెన్స్ బిట్వీన్ దెమ్ అంటే difference between what? Rohini Bhavani, try to rephrase your question. ఇక్కడ మనకి the Johnson's plural form ఉందండి. మనం యూజువల్గా మన కంట్రీలో మిస్టర్ అండ్ మిస్సెస్ అన్నది యూజ్ చేస్తాం. Mister and missus, wife and husband గురించి మాట్లాడినప్పుడు how do we address Mister and Missus? ఆ వైఫ్ అండ్ హస్బెండ్ గురించి మాట్లాడినప్పుడు మనం సర్నేమ్ తీసుకుని, ఇంటి పేరు తీసుకుని ప్లూరల్ ఫామ్లో నౌన్ యూజ్ చేయొచ్చు విత్ the article the. అంటే the Johnsons nothing wrong, the Smiths, the Johnsons అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ జాన్సన్ అని చెప్పి, the Smiths అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ స్మిత్ అని చెప్పి, అండ్ the Guptas, ఈ మూడు కూడా కరెక్టే అండి. బట్ ఇక్కడ the India's అనకూడదు, ఇండియన్స్ అనాలి. ఇక్కడ ఎర్రర్ ఉంది, ఇక్కడ మనకి ప్రాబ్లం ఉంది, the sentence is wrong. And ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఇండియా is progressing well అన్నది, ఇండియా is progressing fast అనేది బెటర్ సెంటెన్స్ మాట. క్వశ్చన్ నెంబర్ 2లో ఏముందండి? Difference between what? Mountain range అంటే నంబర్ ఆఫ్ మౌంటైన్స్, అది రేంజ్ అంటాం. ఇవన్నీ కూడా రేంజ్ మాట. Mountain ranges, the Himalayas, the Alps, the Andes. Mount Everest అనేది ఒక మౌంటైన్, ఒక మౌంటైన్ పేరు.
ఒక మౌంటైన్ పేరు మౌంట్ ఎవరెస్ట్, దాని ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు. హిమాలయాస్ అన్నది మౌంటైన్ రేంజ్, దాని ముందు యూజ్ చేయాలి. రెడ్ సీ ముందు the use చేయాలి. Initially we start with easy ones, slowly you come across difficult ones. Proper nouns related rules easy and do remember. Try to identify the sentence that violates the rule of possessive proper nouns. Proper nouns possessive form ఏ సెంటెన్స్లో రాంగ్గా యూజ్ చేయటం జరిగింది. Gandhi's ideals inspired the nation. India's constitution is one of the longest. The Shakespeare's plays are still relevant. Newton's laws changed science forever. ఏ సెంటెన్స్లో రాంగ్గా యూజ్ చేయటం జరిగింది పొజెసివ్ ఫామ్లో ఉన్న proper noun? Riyaz is the first one to respond. B. Nothing wrong with B అండి. Nothing wrong with A also. Shivaprasad, no. Nani says a C. Nothing wrong with Gandhi's ideals. Nothing wrong with India's constitution. Nothing wrong with Newton's laws. ఎక్కడ ప్రాబ్లం ఉందండి? ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ the use చేయకూడదు. Answer is C. We should not use the here. Question number 5. Choose a sentence with a misused proper noun in an article phrase. A సెంటెన్స్లో proper నౌన్ని article ఫ్రేజ్లో రాంగ్గా యూజ్ చేయటం జరిగింది? One student responds, then I will give the answer. At least one student has to respond. She narrated a story from the Bible. He is reading the Ramayana in translation. I met the Anjali at the conference. They visited the Netherlands last summer. Indian Constitution అని కూడా అనొచ్చండి, నథింగ్ రాంగ్ విత్ that. అప్పుడు అది అడ్జెక్టివ్ అవుతుంది అన్నమాట. ప్రాపర్ నౌన్ పొజెసివ్ ఫామ్ కాదు. క్వశ్చన్ దేని గురించి అంటే ప్రాపర్ నౌన్ పొజెసివ్ ఫామ్ గురించి. ఇక్కడ ఫ్రమ్ the Bible, మనం హోలీ బుక్స్ ముందు డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. ప్రాపర్ నౌన్స్ అవి. The Bible nothing wrong. The Ramayana nothing wrong. They visited the Netherlands already నేర్చుకున్నారు, నథింగ్ రాంగ్. బట్ అంజలి ముందు మనం the use చేయకూడదండి. ఆన్సర్ ఏంటంటే C. I met Anjali at the conference.
That's all about the 4 rules that go with proper nouns. ఇప్పుడు మీలో కొంతమంది అనుకోవచ్చు ఈ రూల్స్ చాలా సింపుల్ అని చెప్పి. గుర్తుపెట్టుకోండి, కొన్ని రూల్స్ ఈజీ, కొన్ని రూల్స్ డిఫికల్ట్. 4 రూల్స్లో ఒక రూల్ ఇన్ my 2 rules చాలా ఇంపార్టెంట్. క్యాపిటల్ లెటర్ అంత ఇంపార్టెంట్ కాదు, బట్ ప్రాపర్ నౌన్స్ ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు, మీలో చాలా మందికి తెలుసు. 2 రూల్స్ ఏంటి ఆ రూల్స్ ఇంపార్టెంట్? ఒకటి ఆల్రెడీ ఉందండి, ఆస్పిరెంట్స్ టు అచీవర్స్ అన్న కోర్స్ ఉంది ఆల్రెడీ. ఇక్కడ 2 రూల్స్ ఏవి, ఆ 2 రూల్స్ ఇంపార్టెంట్ రూల్స్ ఏంటంటే, కొన్ని కంట్రీస్ ముందు మనం డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. అందులో ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే the Netherlands, the Philippines, the Irish Republic. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా యూజ్ చేసినప్పుడు ఆ ప్రాపర్ నౌన్ ముందు డెఫినెట్ ఆర్టికల్ the use చేస్తాం. He is the Sachin of our team. ఈ 2 రూల్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ జనరల్గా ఎలా ఉంటాయంటే, నిన్న కూడా నేను మీకు చెప్పడం జరిగింది, ఈ రూల్స్ అన్నవి I'm going to teach 200 rules. ఇందులో కొన్ని ఈజీ, కొన్ని డిఫికల్ట్. కొంతమందికి అవి ఈజీ, కొంతమందికి అవి డిఫికల్ట్. It's all personal మాట. But once you learn 200 rules, rules plus contextual awareness, you can spot the errors. ఇప్పుడు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. తెలుగు మీడియం వాళ్ళకి ఆల్రెడీ ఒక కోర్స్ ఉందండి, aspirants to achievers, A to A batch. అది బేసిక్స్ నుంచి. అంత ఈజీ కాదండి. ప్రాపర్ నౌన్ని కామన్గా ఎందుకు వాడతాం సార్? ఎందుకని అంటే అండి, ఇప్పుడు ఒక వ్యక్తి సచిన్ టెండూల్కర్ లాగా ఆడుతున్నాడు. మనం తెలుగులో ఏమంటాము? ఆయన సచిన్ లాగా ఆడుతున్నాడు, ఆయనే మాకు సచిన్, మా టీంలో సచిన్ ఎవరంటే ఆయన అని చెప్తాం. ఒక వ్యక్తి బాగా వికెట్ కీపింగ్ చేస్తున్నాడు అనుకోండి, మా టీంలో ధోని ఎవరంటే ఈయనే అని చెప్తాం. మా టీంలో ఈయన ధోని అంటే అర్థం ఏంటి? ఆయన ధోనిలాగా వికెట్ కీపింగ్ చేస్తున్నారు. మా టీంలో ఈయనే, మాకు ఈయనే ధోని, మా టీంలో ఈయనే ధోని అన్నప్పుడు ధోని ప్రాపర్ నౌన్ అయినా కూడా అది కామన్ నౌన్గా యూజ్ చేయడం జరుగుతుందన్నమాట. అప్పుడు మనం the use చేయాలి. Uday Kumar, have you got it? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. That's all for today. And 1 to 4 రేపు సెషన్లో చూద్దామండి. 5 to 10 topic బట్టి number of rules ఉంటాయన్నమాట. Proper noun related 4 rules. Next concept తీసుకుని ఎన్ని రూల్స్ ఉంటే అన్ని rules I will be teaching. Thanks for being with me till the fag end of the session. గుర్తుపెట్టుకోండి, సార్ నాకు రూల్స్ తెలుసు, బట్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఏం చెయ్యాలి? ఏం లేదండి, రూల్స్ నేర్చుకున్నంత మాత్రాన మీరు ఎర్రర్ స్పాట్ చేయలేరు. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే న్యూస్ పేపర్ రీడింగ్ అనేది ఒక హ్యాబిట్ చేసుకోవాలి. అది కూడా the Hindu paper. The Hindu paper మీరు రెగ్యులర్గా చదివినప్పుడు ఇవే రూల్స్ని అక్కడ మీకు ఆ కాంటెక్స్ట్ బట్టి ఓకే ఇక్కడ ఇలా యూజ్ చేయాలి, ఇలా యూజ్ చేశారు, కొంత అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ రూల్ మీరు ఐసోలేటెడ్గా నేర్చుకుంటున్నారు. న్యూస్ పేపర్ చదివినప్పుడు వేరే కాంటెక్స్ట్ ఉంటుంది. ఆ న్యూస్ పేపర్ ఉన్న కాంటెక్స్టే మనకి ఎగ్జామ్లో వస్తుంది అన్నమాట. నెమ్మదిగా టైం పడుతుందండి, నథింగ్ టు వరీ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఒకటి నేర్చుకోవడం మొదలు పెట్టినప్పుడు వెంటనే మనకి రాదు. వినాలి, అర్థం చేసుకోవాలి, టైం స్పెండ్ చేసి గుర్తుపెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ చేస్తే ఒక లెవెల్కి వెళ్తాం. ఆ లెవెల్కి వెళ్ళినప్పుడు చాలా క్వశ్చన్స్ ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. That's all అండి. Thank you.